Hi viewers, Roja ఈమె గురించి సందర్భం వచ్చే ప్రతిసారి కూడా నేను పాజిటివ్గానే మాట్లాడుతూ ఉంటాను. అఫ్ కోర్స్ ఆమె నెగిటివ్గా మాట్లాడినా, ఆమె తేడాగా మాట్లాడినా నేను దాన్ని ప్రస్తావిస్తా. తప్పు మాట్లాడింది ఆమె, అలా చేయకుండా ఉండాల్సిందంట. కానీ ఇప్పటికీ ఆమె వచ్చేసి కష్టపడి ఎదిగింది కాబట్టి ఒక రెస్పెక్ట్ ఆమె అంటే నాకు. 2019 ఎన్నికలకు ముందు ఆమెతో ఒక ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు అది 3 డేస్లో 1 మిలియన్ వ్యూస్ కూడా వెళ్ళింది. ఆ ఇంటర్వ్యూలో కూడా నేను ఓపెన్గా అడిగాను, మీరు టీడీపీలో ఉన్నప్పుడు చంద్రబాబు గొప్ప అన్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డిని తిట్టున్నారు, కాంగ్రెస్ పరిపాలన బాగాలేదన్నారు. మీరు వైఎస్ఆర్సీపీలోకి వచ్చి చంద్రబాబు నాయుడు పరిపాలన కావచ్చు, లేదన్నప్పుడు ఆయన వ్యక్తిత్వం కావచ్చు, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఏంటి కరెక్ట్ అని అంటే ఒకటా అంది, రాజకీయ నాయకులు అన్నాక మేము వ్యక్తిగతంగా మాకంటూ ఏమీ ఉండదు. మేము ఏ పార్టీలో అయితే ఉంటామో ఆ పార్టీ స్టాండ్ తగ్గట్టు వెళ్ళాలి. మా పార్టీ అధినేత ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పింది మేము ఫాలో అవ్వాలి. That's it, ఓపెన్గా చెప్పేసి. కాకపోతే ఇంకొంచెం ఈమె ఓన్గా సినిమా యాక్ట్రెస్ కాబట్టి స్క్రిప్ట్ ఇస్తే స్క్రిప్ట్ 2-3 డైలాగులు ఎక్స్ట్రా కలిపేసి మాట్లాడుతూ ఉండేది. అది ఖచ్చితంగా నేను తప్పని ఎన్నో సందర్భాలు చెప్పున్నాను. సో పార్టీ కోసం అంత కష్టపడి చేస్తూ ఉంటే పార్టీలో ఎవరు మాట్లాడినటువంటి వారి మీద కూడా ఈమె సాహసం చేసి మరి నా సామరంగా మరి ఇచ్చిన స్క్రిప్ట్ ఈ మౌన తెలుగు రకరకాలుగా మాట్లాడుతూ ఉండేది. అటువంటి ఆమెకి ఈరోజు పార్టీలో జరిగిన ఘోర పరాభవం తలుచుకుంటే అసలు ఆమెకు తలెత్తుకోగలదా? ఆమె ఎవరినైనా సరే ఏలెత్తి చూపగలదా అనిపిస్తా ఉంది. ఆల్రెడీ ఆమె 2 సార్లు గెలిచింది కదా నగరం నుంచి. ఆ 2 సార్లు కూడా చాలా తక్కువ మెజారిటీ ఆమెకు వచ్చింది. ఒకసారేమో 858 ఓట్లు, 858 ఓట్లు అంటే 1000 లోపు మెజారిటీ. అదృష్టవంతు గెలిచినట్టు 2014లో. Good, iron leg iron leg అన్నారు, కాదని ప్రూవ్ చేసుకుంది, సంతోషం. ఆ తర్వాత 2014-19 మధ్యలో ఆమె అసెంబ్లీలో కానీ బయట కానీ ఆమె చేసినటువంటి కొన్ని పనులు కానీ, మాట్లాడిన మాటలు కానీ, ఆమె హావభావాలు కానీ ఆమె మీద నాకున్న రెస్పెక్ట్ అవన్నీ పోయేలా చేశాయి. బట్ స్టిల్ ఇప్పటికీ చెప్తున్నా, ఆమె కష్టపడి పైకి వచ్చింది. ఆనాడు టీడీపీలో ఉన్నప్పుడు పార్టీకి తగ్గట్టుగా పనిచేసింది, ఈరోజు వైసీపీలో పార్టీకి తగ్గట్టు పనిచేస్తుంది. బట్ మనిషి ఎదిగారు, ఓ పొజిషన్లో ఉన్నప్పుడు మాట్లాడే విధానం కరెక్ట్గా ఉండాలి. ఆ విషయం ఆమె ఫెయిల్ అవుతున్నది ప్రతిసారి కూడా, నాకు ప్రతిసారి కొన్ని కొన్నిసార్లు. సో ఇప్పుడు ఏంటి, ఆమె మంత్రిగా ఉందా, ఆమె నియోజకవర్గం నగరే కదా, అక్కడ వడమాలపేట మండలంలో అప్పలాయగుంటలో సచివాలయం ఓపెనింగ్ చేయాలి, గ్రామ సచివాలయం. అండ్ పత్తి పుత్తూరులో రైతు భరోసా కేంద్రం ఓపెనింగ్ చేయాలి, జగనన్న పాల సేకరణ కేంద్రం ఓపెన్ చేయాలి. కానీ ఆమె రావటానికి ముందే ఆమెమో ఈరోజు స్టార్ట్ చేద్దాం అనుకుంది. నిన్ననే వాళ్ళ పార్టీ వాళ్ళు మురళీధర్ రెడ్డి వడమాలపేట జెడ్పీటీసీ అతను ఓపెన్ చేసి పెట్టాడు. అవన్నీ అతను ఓపెన్ చేస్తాడు. అంటే నువ్వు అవసరం, నువ్వు రావాల్సిన అవసరం, మేము ఓపెన్ చేసుకుంటాం, నువ్వు ఎమ్మెల్యేవే అయితే మాకేంటన్నట్టు ఓపెన్ చేసుకున్నారు వైసీపీ వాళ్ళే. మరలా ఎమ్మెల్యేకి రెస్పెక్ట్ లేదు, మంత్రికి రెస్పెక్ట్ లేదు, ఇంట్లో ఈగల మోత బయట పల్లకిల మోతనట్టు. ఆమె పల్లకి మోసాలంతా కూడా డబ్బా బేసి తప్ప ఎవరు కాదు.
ఇంతకుముందు కూడా ఈ పత్తి పుత్తూరులో సచివాలయం ఓపెనింగ్ చేయాల్సి ఉంటే ఆమె వెళ్తే దానికి తాళం వేసి, ఇదే మురళీధర్ రెడ్డి నాకు బిల్స్ పెండింగ్ ఉన్నాయి, నా డబ్బులు ఇస్తేనే ఓపెనింగ్ చేపిస్తాను. సో అప్పుడు కూడా వెనక్కి వెళ్ళాల్సి వచ్చింది. రీసెంట్గా జడ్పీ సమావేశం జరిగితే అక్కడ కూడా ఈమె వ్యతిరేకంగా అంత కూడా మాట్లాడటం జరిగింది. మరి వైసీపీ వాళ్ళు కొంతమంది కీలకమైనటువంటి వారిని ఈమె పక్కన పెట్టిందని, దాంతో వాళ్ళు ఒక వర్గంలాగా ఏర్పడి ఈమె చేసే ప్రతి వాటికి అడ్డుపడుతూ ఉన్నారని, ఈమె ఎదుగుదలను అడ్డుకుంటూ ఉన్నారని, మరల ఈమె టికెట్కి వస్తే మేమే ఓడిస్తాం ఏమని చెప్పేసి హైకమాండ్ అంటే that means Jagan దాకా కూడా వెళ్ళిందట. మరి దాంతో ఆయనే ఈమె ఇమేజ్ డ్యామేజ్ చేద్దామని ఇలా చేయండి అని అన్నాడు, లేదు మీకు నచ్చింది మీరు చేసుకోండి ఏం పర్లేదులే మొత్తం ఒక పార్టీ కదా అని అన్నాడు తెలియదు. కానీ మొత్తానికైతే ఆమె నియోజకవర్గంలో ఆమె ఓపెనింగ్ చేయాల్సిన ఒక జడ్పీటీసీ ఓపెనింగ్ చేసి ఆమె పరువు పోయేలా చేశాడు. ఇప్పుడు ఈమె మరల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతారు, లోకేష్ గురించి మాట్లాడతారు, చంద్రబాబు గురించి మాట్లాడతారు, మోడీ గురించి అందరి గురించి మాట్లాడతారు. కానీ ఈమె నియోజకవర్గంలో ఈమె చేయాల్సిన పనులు వేరే వాళ్ళు చేస్తూ ఉంటే, ఈమె దక్కాల్సిన వారు వేరే వాళ్ళకి దక్కుతూ ఉంటే, అసలు ఈమెకి ఇజ్జత్ ఇవ్వకుండా అవతల వాళ్ళు ఏదోదో చేసుకుంటా పోతే అక్కడ మాత్రం ఏమీ చేయలేకపోతా. అందుకే ఈసారి ఆమెకు నగర టికెట్ కూడా డౌట్ అని అంటూనే ఉన్నారు. పాపం నిజంగా ఈమెను వాడుకొని వదిలేశారో లేదు అన్నప్పుడు ఇప్పటికీ ఈమెని వాళ్ళకి చెప్పినట్టుగా ఒక రకమైన ట్రాన్స్లో ఉంచి పని చేపిస్తానంటే తెలియటం లేదు. కానీ నిజంగా ఈమె చూస్తే నాకు జాలేస్తా ఉంది.